హాయ్ ఫ్రెండ్స్, టుడే మనము ఒక డైరెక్ట్ సెల్లింగ్ సాఫ్ట్వేరు మీరు తీసుకున్న తర్వాత లేదా MLM సాఫ్ట్వేర్ని మీరు తీసుకున్న తర్వాత మినిమం అందులో ఉన్నటువంటి టూల్స్ ఏది మీరు టెస్టింగ్ చేయాలి, ఏ యొక్క ఆప్షన్స్ మీరు ముఖ్యంగా టెస్టింగ్ చేసుకోవాలి అనే దాని గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. సో ఇది కస్టమర్లకు చాలా వరకు యూజ్ అవుతుంది. ఎందుకంటే చాలామంది సాఫ్ట్వేర్ ఆర్డర్ పెడతారు కానీ వాళ్ళకి వాళ్ళ సాఫ్ట్వేర్ని ఎలా టెస్టింగ్ చేసుకోవాలో కూడా తెలియదు, ఏ పాయింట్స్ టెస్టింగ్ చేసుకోవాలో కూడా తెలియదు ముఖ్యంగా. సో ఇవి కామన్గా ముఖ్యంగా ఈ యొక్క బేసిక్ ఇవి అంటే ప్రతి సాఫ్ట్వేర్లోనూ కామన్గా ఉండేటువంటి టెస్టింగ్ ఇది. తర్వాత చాలా కంపెనీలకి డిఫరెంట్ టైప్స్లో ఉంటాయి టెస్టింగ్స్, కానీ అన్నిట్లోనూ కామన్గా ఉండే టెస్టింగ్ పాయింట్స్ ఇవి, ఖచ్చితంగా చేయవలసినటువంటి పాయింట్స్. రిమైనింగ్ అన్నీ బేస్డ్ ఆన్ మీ ప్లాన్ మీద డిపెండ్ అయి ఉంటాయి, మీరు చేసుకోవచ్చు, చేసుకోకుండా పోతే పోవచ్చు, తర్వాత కూడా మీరు చూసుకోవచ్చు. కానీ కంపల్సరీగా చేయవలసినటువంటి పాయింట్స్ ఇవి. అందులో స్టెప్ వన్, అడ్మిన్ ప్యానల్లో కంపెనీ అకౌంట్ అప్డేట్ అని చెప్పేసి ఒక ఆప్షన్ ఉంటుంది. కంపెనీ అకౌంట్ అప్డేట్ అంటే మీ కంపెనీకి సంబంధించినటువంటి కంపెనీ ఒక అకౌంట్ ఆడ ఇచ్చుకోవాలి మీరు. అది ఎంఎల్ఎం డైరెక్ట్ మార్కెటింగ్ కంపెనీకి సంబంధించినటువంటి అకౌంట్ డీటెయిల్స్ అయినా, లేదంటే కొంతమంది క్రిప్టో బేస్డ్ పెడతారు, కొంతమంది బీఈపీ ట్వంటీ అంటారు, అది ఇది ఏదైనా కూడా సరే అడ్మిన్ ప్యానల్లో ఫస్ట్ మీ యొక్క అకౌంట్ డీటెయిల్స్, మీ యొక్క కంపెనీ యొక్క అకౌంట్ డీటెయిల్స్ని అప్డేట్ చేసే ఆప్షన్లో మీ company update account details update అవుతున్నాయా లేవా అనేది టెస్టింగ్ అనేది చేయాలి. అప్డేట్ అవుతుంటాయి, అప్డేట్ అవుతున్నాయి అనుకో, ఓకే డన్, ఆ పాయింట్ కంప్లీట్. తర్వాత స్టెప్ టూ, కస్టమర్ సైడ్ నుంచి మీరు మీరే రిజిస్ట్రేషన్ చేసి చూడాలి. కస్టమర్ సైడ్ నుంచి అంటే ఏంది, మీ యొక్క వెబ్సైట్లోకి వెళ్ళి యాజ్ ఏ కస్టమర్గా మీరు రిజిస్టర్ అయ్యి రిజిస్ట్రేషన్ చేసి చూడాలి, అవుతున్నదా లేదా అని. ఓకే డన్, అది కంప్లీట్ అయితే ఐడి నెంబర్ ఓపెన్ చేసి, అంటే అడ్మిన్ ఐడి కాదు, కస్టమర్ సైడ్ నుంచి ఓపెన్ చేసి అందులో deposit amount or pin request, ఇవి రెండే ఆల్మోస్ట్ ఆల్ అన్నిటికీ ఉంటాయి. కొన్నిటి ఫ్రాంచైజీ సిస్టమ్ ఉంటుంది, అది సపరేటు, కానీ కామన్గా ఎక్కువ శాతం ఇవే ఉంటాయి. Deposit amount or pin request. Pin request అంటే పిన్ సిస్టమ్ పెట్టేవాళ్ళు, డిపాజిట్ అమౌంట్ అంటే ఫండ్ సిస్టమ్ పెట్టేవాళ్ళు. సో డిపాజిట్ అమౌంట్లోకి వెళితే అక్కడ మీ యొక్క ఏడు అప్డేట్ చేశారు కదా కంపెనీ అకౌంట్ అప్డేట్ డీటెయిల్స్ మీ కంపెనీవి, అవి ఇక్కడ కనిపిస్తున్నాయా లేవా అనేది చూసుకోవాలి.
ఆ అకౌంట్ డీటెయిల్స్ ఇక్కడ కనిపిస్తుంటే కస్టమర్ అనేవాడు అమౌంట్ వేసి మీకు స్క్రీన్ షాట్ పెట్టి, లేదా Payment Gateway సిస్టమ్ ఉంటే దాని ద్వారా అమౌంట్ అనేది వేస్తాడు. డన్. వేసిన తర్వాత ఎక్కడికి వస్తుంది అది? అడ్మిన్ ప్యానల్లో పేమెంట్ రిక్వెస్ట్కి వస్తుంది. అక్కడ పేమెంట్ రిక్వెస్ట్లో మీరు యాక్షన్ అనేది యాక్సెప్ట్ చేయాలా, ఏం చేయాలా అని చెప్పేది, ఒకవేళ ఆ పేమెంట్ రిక్వెస్ట్ కరెక్ట్గా ఉంటే ట్రాన్స్ఫర్ ఫండ్ కానీ పిన్ కానీ వాళ్ళకి ట్రాన్స్ఫర్ అనేది చేస్తారు. కొంతమంది ట్రాన్స్ఫర్ చేయరు, డైరెక్ట్గా యాక్టివేషన్ కూడా చేస్తారు కొన్ని సాఫ్ట్వేర్లలో. సో ఈ యొక్క క్లారిటీ అనేది మీకు ఉండాలి. తర్వాత యాక్టివేషన్ అనేది చేసిన తర్వాత ఫండ్ ట్రాన్స్ఫర్ చేస్తారు. ఆడ పిన్ ట్రాన్స్ఫర్ చేస్తే ఆ ఐడిలో యాక్టివేషన్ అనే ఆప్షన్కి వెళ్ళి మీరు యాక్టివేషన్ చేసుకోవాలి. లేదా అడ్మిన్ సైడ్ నుంచి కూడా యాక్టివేషన్ చేసే ఆప్షన్ కొంతమంది పెట్టించుకుంటారు, దాన్ని కూడా చేసి చూడాలి మీరు. ఉంటే మీ యొక్క మీరు పెట్టించుకుంటే సాఫ్ట్వేర్ వాళ్ళతో ముందే చెప్పుంటే. తర్వాత వచ్చేసి బేసిక్ ప్లాన్ టెస్టింగ్. బేసిక్ అంటే బిజినెస్ ప్లాన్ టెస్టింగ్ అంటే మీ ప్లాన్ ఏంటి, మీ ప్లాను ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మేము డైరెక్ట్ రెఫరల్ ఇన్కమ్ వెయ్యి రూపాయలు ఇస్తున్నాం, లెఫ్ట్ రైట్ మ్యాచ్ అయితే రెండు వందలు ఇస్తున్నాం అనేసి ఉన్నిందనుకో, అది వస్తున్నదా రాలేదా అని చెప్పేసి బిజినెస్ ప్లాన్ టెస్టింగ్ అనేది చేసుకోవాలి. అవార్డులు, రివార్డులు and also business plan match అయినప్పుడు డైరెక్ట్ రెఫరల్ ఇన్కమ్లు ఇవన్నీ ఉన్నాయా లేవో టెస్టింగ్ చేసుకోవాలి. టెస్టింగ్ చేసుకున్నప్పుడు ఆ అమౌంట్ కరెక్ట్గా యాడ్ అవుతుంటే అమౌంట్ డిస్ప్లే చేసినప్పుడు మనం ఏం చేస్తాం, అమౌంట్ విత్డ్రా అనేది పెట్టి చూడాలి. కస్టమర్ సైడ్ నుంచి విత్డ్రా పెట్టొచ్చు, లేదంటే అడ్మిన్ సైడ్ నుంచి అందరికి ఒకేసారి పేమెంట్ అనేది వేసేటట్టు చేయాలి. ఇక్కడ కేవైసీలు ఉంటాయి, రకరకాల అవన్నీ చేసి చూడాలి మీరు. కేవైసీలు కొన్ని కంపెనీలు పెడతాయి, కొన్ని కంపెనీలు పెట్టవు. సో తర్వాత అమౌంట్ విత్డ్రా అనే ఆప్షన్ కాడికి అమౌంట్ విత్డ్రా పెట్టినాడంటే మీరు అడ్మిన్ ప్యానల్ విత్డ్రా ఎలిజిబుల్కి వెళ్తే అక్కడ మీరు వాళ్ళని యాక్సెప్ట్ చేయాలా ఏం చేయాలనేది అక్కడ ఉంటుంది. అక్కడ మీరు ఇవి యాక్సెప్ట్లోకి వెళ్ళిన తర్వాత టర్మ్స్ అండ్ కండిషన్స్ చూసుకోవాలి. టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏముంటాయి, విత్డ్రా ఎలిజిబుల్ కోసం అతను టీడీఎస్లు, జిఎస్టీలు, తర్వాత అడ్మిన్ ఛార్జెస్లు ఇవన్నీ కట్ అవుతున్నాయి లేవా, ఒక మొబైల్ నెంబర్కి ఒకటే రిజిస్టర్ అవుతుందా, అంటే రకరకాల మీరు టర్మ్స్ అండ్ కండిషన్స్ పెట్టుంటారు కదా మీ కంపెనీలో, అవన్నీ ఉన్నాయా లేవా టెస్టింగ్ అనేది చేసుకోవాలి. ఇది కామన్గా ప్రతి సాఫ్ట్వేర్కి ఖచ్చితంగా టెస్టింగ్ చేసుకోవాల్సినటువంటి విషయాలు. సో మీలో ఎవరికైనా మంచి mlm software లేదా డైరెక్ట్ మార్కెటింగ్ సాఫ్ట్వేర్ కావాలనుకుంటే ఈ యొక్క స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి. నేను ఎలాంటి కాపీ పేస్ట్ లేకుండా డెవలప్ చేసి ఇస్తాను, లేదా కాపీ పేస్ట్ కావాలన్నా కూడా ఇస్తాను. Okay, all the best.